కార్పొరేటర్గా వైసీపీ అధికారంలో వచ్చినటువంటి సందర్భంలో అక్కడ అట్టాగే ఉంచేశారు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అప్పుడు అవును. అవును. ఎవరికీ నీళ్ళు కూడా రాలేదు పాపం.
నీళ్ళు కూడా రాలేదు. డ్రైనేజ్ సిస్టమ్ అట్లాగే ఉంది, లేదు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రెండు కూడా జనసేన అతను గెలిచాడు కాబట్టి చేయలేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, పోనీ వీళ్ళు చేశారు, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చి వీళ్ళు చేయలేదు.
అది. హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అంటే తెలుగుదేశం వాడు గెలిచితేనే చేస్తారనుకుంటే వీళ్ళు.
అదే గదా!
ఇట్లాంటి పొలిటికల్ గవర్నెన్స్తో దరిద్రం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేశారంటే ఏదేదో ఒక సిస్టమ్ ద్వారా డ్యామేజ్, ఇందులో 4 రకాల రోడ్లు, అంటే రోడ్లు అత్యవసరం తక్షణం వేయాల్సింది, శాంతం గుంటలు గుంటలుగా ఉన్నది,
హ్మ్. హ్మ్.
అస్సలు రోడ్డే లేకుండా దశాబ్దాలుగా ఉంది, ఇట్లాంటి లెక్క కట్టారు.
హ్మ్.
వీటిట్లో అస్సలు లేని వాటి ఇమ్మీడియట్గా కట్టే కార్యక్రమం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నా బాగా గుర్తు, నేను అసలు ఇట్లాంటి ఊళ్ళు ఉంటాయా అన్నటువంటిది షాక్ అయినటువంటి సందర్భం ఏంటంటే, నేను ఈనాడు అయిపోయి తేజాలో పనిచేస్తున్న రోజుల్లో, అదే సిటీ కేబుల్లో పనిచేస్తున్న రోజుల్లో అమ్మ నాన్న అటు కూచిపూడి దగ్గరలో ఉన్నట్టు ముత్తరాజుపాలెం అని ఆ ఊర్లో షాప్ పెట్టుకుని అక్కడికి వెళ్ళారనమాట.
హ్మ్.
అక్కడికి బస్సు దిగి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళటానికి రోడ్డు లేదు, మొత్తం గుంటే.
హ్మ్. హ్మ్.
వర్షం వస్తే ఏది మన ఇక్కడ దాకా మోకాళ్ళు ఏంటి తొడల దాకా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళలో నడిచి వెళ్ళాలి, మరుగుదొడ్లు ఉండవు, ఊరు చివరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.